శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాంభోజరాజు కథ 4వ భాగము మరియు ముగింపు చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే కొత్తగా నా ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. నాగవర్ధి ఆ కీలుగుర్రాన్నెక్కి తాను పోదలిచిన నాగేశ్వరాలయాన్ని తలుచుకున్నాడు. వెంటనే ఆ గుర్రం పైకి లేచి అత్యంత వేగంతో 7 సముద్రాలని క్షణకాలంలో దాటి నాగేశ్వరాలయం ముందు నేలపై వాలింది. నాగవర్ధి నాగేంద్రుని ప్రతిమ ఎదుట నిలిచి, ప్రభు, నా తండ్రిని వ్రణబాధ నుండి విముక్తుడిని చెయ్యి. మాయాకవచంలో ఉన్న నా తల్లి క్షేమంగా ఉండేటట్లు దీవించు. నా అన్నలు కనిపించే మార్గాన్ని తెలియచేసి నన్ను ఆశీర్వదించు అని ప్రార్థించాడు. అప్పుడు నాగేంద్రుడు ప్రత్యక్షమై, రాజకుమారా, నువ్వు నా వరాన్న పుట్టినవాడవవటం చేత, నీకు మహాపతివ్రత అగుటచేత నీ తల్లికి నా సహాయం ఎప్పుడూ ఉంటుంది. నా ప్రతిమ వెనకనున్న సొరంగ మార్గము ద్వారా మత్స్యగంధి మేడకు చేరి అక్కడ భటులతో తెలివిగా మసులుకో. మత్స్యగంధి సంవత్సరంలో 6 నెలలు నిద్రలోనూ తక్కిన 6 నెలలు మెలకువగానూ ఉంటుంది. ఇప్పుడు ఆమె నిద్రలో ఉంది. 3 రోజులలో ఆమెకు మెలకువ వస్తుంది. ఈలోగా నువ్వు ఆమె తలకొప్పునందున్న భరిణెను సంపాదించాలి. అందులోనే మాట్లాడే మందు ఉన్నది. దానిని సంపాదించిన వెంటనే నా దగ్గరికి రావాలి. ఆలస్యమైతే ప్రమాదం వస్తుంది సుమా అని అతడిని పంపించాడు. నాగవర్ధి తన గుర్రంతో సహా మత్స్యగంధి ఉండే మేడను చేరుకున్నాడు. లోపలికి పోతూ ఉంటే భటులు అతణ్ణి అడ్డగించారు. అతడు వారితో తెలివిగా ఇలా అన్నాడు. ఓరి అర్భకులారా, నేను ఎవరనుకుని అడ్డగిస్తున్నారు? నేనే మత్స్యగంధి భర్తను, మత్స్య అనంతుణ్ణి అని గంభీరంగా చెప్పాడు. అది విన్నవాళ్ళు, అయ్యో మీరాస్వామి, తెలియక మిమ్మల్ని అడ్డగించాము, నిరభ్యంతరంగా లోపలికి వెళ్ళండి అని లోపలికి దారి ఇచ్చారు. అంతఃపురంలో హంసతూలికా తల్పం మీద సుఖంగా నిద్రపోతూ ఉన్న మత్స్యగంధిని చూసి నాగవర్ధి ఆమె అందచందాలకు నిశ్చేష్టుడైపోయాడు. ఏమి ఈ సుందరి అందము! నేనెప్పుడూ ఏ స్త్రీని చూసి ఈ విధంగా వ్యాకులత చెందలేదు. నాగేంద్రుడు నాపై కరుణించి ఈమెను నా భార్యగా చేస్తే ఎంతో సంతోషిస్తాను అని అనుకుంటూ ఆమె తల మీద చేయి వేసి భరిణెను తీయబోతూ ఉంటే ఆ భరిణెలోని మందు, అక్కా, ఎవరో నన్ను ఎత్తుకుపోవటానికి వచ్చాడే అని అంది. కానీ ఆ మాటలు ఆమె వినలేదు. క్షణం ఆలస్యం చెయ్యకుండా నాగవర్ధి ఆ భరిణెను తీసుకుని తన చేతిలో బిగించి కట్టుకున్నాడు. ఒక తాటి ఆకు మీద తన ఊరు, తన పేరు రాసి మత్స్యగంధి రవికె ముడివిప్పి ఆ రవికె కొనకు ఆ ఆకును కట్టి మంచి గంధంలో తన బొటనవేలుని ముంచి ఆమె గుండెల మీద అద్దాడు. తాంబూలం వేసుకుని ఆమె బుగ్గలపై తన పెదవుల గుర్తులు పడేటట్లు ముద్దాడి ఆ భవనం నుంచి బయటికి వచ్చాడు. తన కీలుగుర్రాన్నెక్కి నాగేశ్వరాలయాన్ని చేరుకున్నాడు. అప్పుడు నాగేంద్రుడు, రాకుమారా, ఆ మత్స్యగంధి నిద్ర నుండి మేల్కొని నువ్వు చేసిన చిలిపి పనులకు కోపించి వచ్చి నిన్ను చంపగలదు. కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళకు, నా దగ్గరే ఉండు. రేపు ఆ సుందరితో నీకు పెళ్లి జరిపిస్తాను అని చెప్పి అతడిని అక్కడే ఉంచాడు. మత్స్యగంధి నిద్రలో నుంచి మేలుకుని అద్దంలో తన బుగ్గలపై ఉన్న తాంబూలపు గుర్తులు, గుండెలపై ఉన్న గంధపు గుర్తులు చూసి తరువాత ఆ లేఖను చదివింది. ఆమె కోపంతో మండిపడింది. ఇతరులను నా మందిరంలోకి ఎలా రానిచ్చారు అని భటులను కోపంగా అడిగింది. ఎవరో కాదమ్మా, మీ భర్తగారే, అందువలననే వారిని లోనికి పోనిచ్చాము అని వాళ్ళు చెప్పారు. అప్పుడు మత్స్యగంధి, అయ్యో, నాకు మగడెవడూ లేడే, వాడు ఎవడో మహాజిత్తులు మారి నన్ను అవమానించి వెళ్ళిపోయాడు. వాడు ఎక్కడ ఉన్నా వాణ్ణి నేను చంపక మానను అని ఒక కత్తి తీసుకుని హాహాకారాలు చేస్తూ నాగేశ్వరాలయానికి వచ్చింది. నాగేంద్రుడు ఆమెను వారిస్తూ, చిన్నదానా, అతడెవడో కాదు, నా వరంతో పుట్టినవాడు. అవంతిపురినేలే భోజమహారాజు పుత్రుడు నాగవర్ధనుడు. అతనితో నీ పెళ్లి జరిపించాలన్న తలపుతో నేనే అతన్ని నీ దగ్గరకు పంపాను. శీఘ్రమే అతన్ని పెళ్లాడి సుఖించు అని చెప్పాడు. నాగవర్ధి సౌందర్యానికి ముగ్ధురాలైన మత్స్యగంధి నాగేంద్రుని సన్నిధానంలోనే అతనిని వివాహమాడింది. తరువాత అతనిని తన మందిరానికి తీసుకుని వెళ్ళింది. అక్కడ వారిద్దరూ 3 రోజులు కామక్రీడలలో మునిగిపోయారు. తరువాత 4వ రోజు నాగవర్ధి ఆమెతో ఇలా అన్నాడు. ప్రియసఖి, నా తల్లి మాయాకవచంలో ఒంటరిగా ఉంది. నా తండ్రి వ్రణబాధతో ఉన్నాడు. నా 6 అన్నలు ఎక్కడికి పోయారో తెలియదు. వారున్న చోటు నాకు తెలిపితే వారిని కలుస్తాను. తిరిగి వచ్చిన తరువాత నిన్ను మా రాజ్యానికి తీసుకుని వెళ్తాను అని చెప్పాడు. మత్స్యగంధి, నాథ, శ్రీవల్లిపురంలో నివసించే శ్రీవల్లి అనే వేశ్య ధనమధాంధురాలు. 33 విద్యలలో ఆరితేరిన స్త్రీ. తన శీలం చెడకుండా ఇంతవరకు ఎంతో సంపదను కూడబెట్టింది. దాని వద్ద ధనమణి కనకరాసులున్నాయి. అది పెట్టే పరీక్షలలో నెగ్గలేని రాజకుమారులు ఎందరో దానింట దాస్యం చేస్తున్నారు. మీ అన్నలు కూడా అక్కడే ఉన్నారు. దాని మాయలు జయించటం చాలా కష్టం. మీకు నేను ఒక భరిణను ఇస్తాను. అందులో ఒక విభూది ఉన్నది. ఆ స్త్రీ మిమ్మల్ని ఎక్కడ కూర్చోమన్నా లేక నిలబడమన్నా సరే ముందుగా ఆ విభూదిని అక్కడ చల్లండి. అంతే, ఇంక దాని మాయలు ఏవీ పనిచెయ్యవు అని చెప్పి విభూది నిండి ముంచిన రత్నాల భరిణను ఒక దానిని నాగవర్ధికి ఇచ్చింది మత్స్యగంధి. నాగవర్ధి రాజదుస్తుల్ని ధరించి తన కీలుగుర్రాన్నెక్కి శ్రీవల్లిపురంలోని శ్రీవల్లి మేడ ఎదుట దిగాడు.
రాజకుమారుడని గుర్తించి శ్రీవల్లి వయ్యారంగా గౌరవంగా లోపలికి తోడుకుని వెళ్ళింది. అతనితో, నా పరీక్షలలో నెగ్గిన వారికే నా పొందు, ఓడిన వారికి నా పాదదాస్యం తప్పదు. ఈ సంగతి మీకు తెలుసా అని ప్రశ్నించింది. నీ పరీక్షలో నెగ్గిన వారికి ఇచ్చే బహుమానమేమిటి అన్నాడు అతను. ఆమె ఒక్కొక్క పరీక్షకు 1,00,000 వరహాలు అని చెప్పింది. అయితే నేను నీ పరీక్షలలో పాల్గొంటాను అని అన్నాడు నాగవర్ధి. అందుకు శ్రీవల్లి, సరే, మహారాజు బిడ్డలు మీరు, మీరు ఈ తల్పం మీద కూర్చోండి, నేను లోపలికి వెళ్ళి మంచి గంధం తెస్తాను అని వెళ్ళింది. మత్స్యగంధి చెప్పిన ప్రకారం కొంచెం విభూది తీసి మంచం మీద చల్లి తాను కూర్చున్నాడు. వెంటనే ఆ మంచం పెళపెళమంటూ విరిగి ముక్కలైపోయింది. నాగవర్ధి శ్రీవల్లిని పిలిచి, మీ ఇంట్లో మంచి మంచాలు లేవా? విరిగిపోయే మంచం వేసి నన్ను అవమానించావు, నీకింత పొగరా అని గర్జించాడు. అది చూసిన శ్రీవల్లికి గుండెదడ ప్రారంభమయ్యింది. భయంతో గడగడా వణుకుతూ, రాజకుమారా, అపరాధం జరిగింది, నన్ను మన్నించి ఈ కుర్చీ మీద కూర్చోండి, నేను ఆకు పోకలు తెస్తాను అని అతనికి బొమ్మల కుర్చీ చూపించి లోపలికి వెళ్ళింది. నాగవర్ధి చిటికెడు విభూది తీసి కుర్చీ మీద చల్లి కూర్చోగానే దానికి ఉన్న 4 బొమ్మలు దిగివచ్చి అతనికి దండం పెట్టి, మమ్మల్ని ఏమి చేయమంటారు మహాప్రభు అని అడిగాయి. నాగవర్ధి రాజు వాటితో, శ్రీవల్లి ఇక్కడికి రాగానే దాని బట్టలు ఊడపీకండి అని ఆజ్ఞాపించాడు. ఆకులు పోకలు తీసుకుని వచ్చిన శ్రీవల్లిని సమీపించి ఆమె కట్టుకున్న బట్టలను లాగసాగాయి ఆ బొమ్మలు. శ్రీవల్లి అక్కడ నుంచి పారిపోదామనుకుంటే బొమ్మలు ఆమెను తరిమి తరిమి పట్టుకున్నాయి. ఆమెకు వాటి నుంచి తప్పించుకోవటం సాధ్యం కాలేదు. ఆమె పరిగెత్తుకుని వచ్చి నాగవర్ధి కాళ్ల మీద పడి, రాజకుమారా, నీవెవ్వరివో సామాన్యుడివి కాదు, నేనే ఓడిపోయాను. నా మేడతో పాటుగా నా సంపదనంతా నీకు ఇచ్చుకుంటాను. ఈ బొమ్మల బారి నుంచి నన్ను కాపాడు అని వేడుకుంది. నీ మేడ వద్దు, నీ భాగ్యాలు నాకు వద్దు. ఆ 33 పరీక్షలు పెట్టి అందులో నేను నెగ్గిన వాటికే సొమ్ము లెక్కకట్టి ఇవ్వు అన్నాడు నాగవర్ధి. అతని మాటలకు బాధపడుతూ శ్రీవల్లి దీనంగా ఇలా అన్నది, నేను ఆడదాన్ని, నా తప్పును మన్నించండి. మీ వంటి ప్రభువులు పంతం చూపకూడదు. నేనింతవరకు నా శీలం చెడకుండా ఈ సంపదనంతా పోగు చేశాను, నన్ను క్షమించండి అని ప్రార్థించింది. రాజకుమారుడు ఆమెపై గల మోహతాపాలను భరించలేక బొమ్మలను పంపివేసి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. వారం రోజులు ఆమెతో వినోదించి 8వ రోజున ఆమెతో, ప్రియురాల, నా తల్లి మాయాకవచంలో ఒంటరిగా ఉన్నది. నా తండ్రి వ్రణబాధలో ఉన్నారు. మా అన్నలెచ్చటున్నారో చూపించు. వారితో కలిసి అవంతి నగరం చేరాలి అన్నాడు. ఆమె వెంటనే అతని అన్నలను ఆరుగురిని పిలిపించి వారిని తమ ఇండ్లకు పొమ్మని చెప్పింది.
వారికి రాజదుస్తులలో ఉన్న అతనెవరో తెలియలేదు. అందుచేత అతనితో మాట్లాడకనే వెళ్ళిపోయారు. నాగవర్ధిరాజు తక్కిన రాజపుత్రులనందరినీ కూడా చెరలో నుంచి విడిపించి వారి వారి రాజ్యాలకు పంపివేశాడు. ఆమె సంపదనంతటినీ జాగ్రత్తపరిచి ఆమెతో కలిసి నాగేశ్వరాలయానికి వచ్చాడు. అక్కడ నాగభద్రునికి దండప్రణామాలు సమర్పించి ఆ దేవునితో తన ముగ్గురు భార్యలైన మత్స్యగంధి, క్షీరగంధి, శ్రీవల్లీలతో కీలుగుర్రంపై ఆకాశమార్గాన అవంతి నగరం వైపుకు సాగిపోయాడు. అలా పోతూ ఉండగా అతని అన్నలు ఆరుగురు ఒక వనం మధ్యలో కూర్చుని కునికిపాట్లు పడుతూ కనిపించారు. అప్పుడు నాగవర్ధిరాజు గుర్రంతో కిందకి దిగి వారి వద్దకు వెళ్ళాడు. ఇతడిని చూసి వారు, అయ్యా, మీరెవరో మహానుభావుల్లాగా కనిపిస్తున్నారు. మాకు ఆకలి వేస్తోంది, తినటానికి ఏదైనా ఇవ్వండి అని అడిగారు. నాగవర్ధి వారితో, అన్నలారా, నేను మీ పినతల్లి కుమారుణ్ణి, మీ తమ్ముణ్ణి. మీరు మాట్లాడే మందు తెస్తామని వెళ్ళి తిరిగి రాలేదని నాన్నగారు నన్ను పంపించారు. వీళ్ళు ముగ్గురు మీ మరదళ్ళు. మాట్లాడే మందును తెస్తూ దారిలో మిమ్మల్ని చూసి కిందకి వచ్చాను. మీకేమీ భయం లేదు. నేను కొంచెంసేపు విశ్రాంతి తీసుకుంటాను. అంతవరకు ఈ మధుర పదార్థాలు తిని ఆకలి తీర్చుకోండి అని చెప్పి అతను వారికి కొన్ని ఆహార పదార్థాలను ఇచ్చి ఒక మర్రి చెట్టు నీడలో నిద్రపోయాడు. శ్రీవల్లి వారిని చూసి, బావలారా, నన్ను గుర్తించలేదా? నేను శ్రీవల్లిని అని పలకరించి, మేం ముగ్గురం మీ తమ్ముడు నిద్ర నుంచి లేచేలోపు అలా వెళ్ళి స్నానం చేసి వస్తాం. అతనిని జాగ్రత్తగా చూస్తూ ఉండండి అని చెప్పి దగ్గరలో ఉన్న కొలను వద్దకు స్నానం కోసం వెళ్ళారు. అన్నదమ్ములు ఆరుగురికి అప్పుడు ఒక దుర్బుద్ధి కలిగింది. మనం సాధించలేని మందును వీడు సంపాదించి తెస్తున్నాడు. రాజ్యానికి వెళ్ళిన తరువాత మనకి పరాభవం తప్పదు. అక్కడ అందరి ముందు మనం చేసినదంతా చెప్తాడు. అది మనకు ఎంతో అవమానం. అటుపై రాజ్యం కూడా మనకు దక్కదు. వీణ్ణి ఇక్కడే చంపేసి మనం ఆ మందు తీసుకుని రాజధానికి వెంటనే వెళ్ళిపోదాం అని నిర్ణయించుకున్నారు. స్నానానికి వెళ్ళిన మరదళ్ళు తిరిగి రాకముందే వారు నాగవర్ధి తల నరికివేశారు. అతని గుప్పెట్లో ఉన్న మందుభరిణను తీసుకుని కీలుగుర్రమెక్కి అవంతిపురం చేరుకున్నారు. రాజపుత్రులు ఆరుగురు తండ్రి వద్దకు వెళ్లారు. మంత్రులు, పురోహితులు, రాజవైద్యులు రాజుగారి దగ్గరలో కూర్చుని ఉన్నారు. అప్పుడు రాజకుమారులు, నాన్నగారు, మేము ఎన్నో కష్టనష్టాలకు ఓర్చి ఎంతో సాహసం చేసి మీకోసం ఈ మాట్లాడే మందును ఇంకొక కీలుగుర్రాన్ని కూడా తెచ్చాము అని చెప్పారు గర్వంగా. కుమారులారా, మరి మీకోసం బయలుదేరిన ఆ మందులవాడు మీతో రాలేదా అని అడిగాడు మహారాజు.
అన్నదమ్ములు ఒకరి ముఖాలు మరొకరు చూసుకుని, మీరు చెప్పే ఆ మందులవాడు మాకెక్కడా కనపడలేదు అని చెప్పారు. మందును సాధించి తెచ్చినందుకు మహారాజు వారిని ఎంతగానో కొనియాడాడు. తరువాత వారు రాజవైద్యుడిని పిలిచి, ఈ మందును మా తండ్రిగారి వ్రణంపై వేసి కట్టుకట్టండి అని చెప్పారు. రాజవైద్యుడు ఆ మందును తాకబోతూ ఉండగా, నేను మాట్లాడే మందును మాట్లాడుతున్నాను, నన్ను సంపాదించిన వారు తప్ప అన్యులు తాకితే వారి తల 1000 ముక్కలవుతుంది అని చెప్పింది. ఆ మాటలు విన్న భోజరాజు, మీలో ఈ మందును ఎవరు సాధించారో వారు ముందుకొచ్చి నాకు కట్టుకట్టండి అని అన్నాడు. దాంతో ఆరుగురు నిశ్చేష్టులై బొమ్మల్లా నిలబడిపోయారు. ఒక్కరూ ముందుకు రాలేదు. అప్పుడు మాట్లాడే మందు, ఓయి పిచ్చిరాజా, నన్ను సంపాదించినది నీ 7వ కుమారుడు నాగవర్ధిరాజు, వీళ్ళెవరూ కాదు. నువ్వు నీ పెద్ద భార్యల మాటలు నమ్మి శ్యామలాదేవిని నరహంతకి అని తలచి ఆమెను అడవిలో వదిలిపెట్టావు. ఆమె నాగేంద్రస్వామి భక్తురాలు. నీ వద్దకు మందుల చిన్నవాని వలె వచ్చినది ఆమె పుత్రుడే. నీ పెద్ద కుమారులు ఆరుగురిని శ్రీవల్లి దాస్యం నుంచి విడిపించిన ఉత్తముడు కూడా అతడే. మార్గమధ్యంలో అన్నలను ఆదరించిన నాగవర్ధిని అతడు నిద్రిస్తూ ఉండగా నీ కుమారులు ఆరుగురు చంపివేశారు. అతని గుప్పెటలో ఉన్న నన్ను దొంగిలించి తేవటమే కాక అతని కీలుగుర్రం పైననే వీరిక్కడికి పారిపోయి వచ్చారు. ఇక్కడికి వచ్చి ఎన్నో ప్రగల్భాలు పలుకుతున్నారు. వీరిలో ఎవ్వరూ నన్ను సంపాదించలేదు. కొలను నుంచి స్నానం చేసి తిరిగి వచ్చిన రాజకుమార్తెలు తమ భర్త మరణించి ఉండటం చూసి దివ్యదృష్టితో జరిగిన సంగతినంతా గ్రహించారు. తమ మంత్రశక్తితో అతన్ని బతికించుకున్నారు. ఆ తరువాత అతనిని తీసుకుని అరణ్య మధ్యంలో ఉన్న శ్యామలాదేవి మాయాకవచంలో ఉన్న భవనానికి తీసుకుని వెళ్ళారు. శ్యామలాదేవి, నాగవర్ధి, ముగ్గురు కోడళ్ళు అందరూ కలిసినందుకు అమితమైన ఆనందాన్ని పొందారు. నా ప్రభావంతో నీకు ఇప్పుడు మాయాకవచానికి పోయే శక్తిని ఇస్తున్నాను. నీవు శ్యామలాదేవి వద్దకు వెళ్ళి ఆమెను ఉచితమైన మర్యాదతో రాజభవనానికి తీసుకుని రావాలి. నాగవర్ధిని రాజుగా ప్రకటించాలి అని మాట్లాడే మందు చెప్పింది. ఆ మాట్లాడే మందు ద్వారా జరిగిన సంఘటనలను తెలుసుకున్న భోజరాజు ఎంతో పశ్చాత్తాపాన్ని పొందాడు. అనేక లాంఛనాలు తీసుకుని ఆయన శ్యామలాదేవి ఉండే మాయాకవచానికి చేరుకున్నాడు. మంత్రులు, పురోహితులు కూడా అతన్ని అనుసరించారు. శ్యామలాదేవి మేడపై నుండి భోజరాజు రాకను గమనించింది. ఆమె ఆనందానికి మేరలేదు. తన కుమారుడు మరియు ముగ్గురు కోడళ్లతో ఆమె భర్తకు ఎదురు వెళ్ళి నమస్కరించి, ప్రభు, మీకు ఆరోగ్యం చేకూరిందా? ఇంతకాలానికి ఈ దీనురాలి మీద దయ కలిగిందా? దయచేయండి అని సాదరంగా లోపలికి ఆహ్వానించి తీసుకుని వెళ్ళింది.
భోజరాజు శ్యామలాదేవిని ప్రేమతో ఆలింగనం చేసుకుని, దేవి, అమాయకురాలివైన నీకు అన్యాయం చేశాను. నన్ను మన్నించి మన రాజ్యానికి తిరిగి రావాలని కోరుతున్నాను అన్నాడు. కుమారా నాగవర్ధి, నీ వంటి గుణవంతుణ్ణి, విద్యావంతుణ్ణి, సాహసవంతుణ్ణి కని మేము ధన్యులమయ్యాము. సౌభాగ్యవతులైన కోడళ్లులారా, మీ వలననే నా కుమారుడు నాకు దక్కాడు. మనమందరము మన రాజధానికి ఇప్పుడే పోదాము అని వారినందరినీ వెంటపెట్టుకుని మహారాజు తన రాజ్యానికి చేరాడు. పెద్దలు నిశ్చయించిన శుభముహూర్తానికి కాంభోజరాజు నాగవర్ధికి ఇదివరకు రాసిచ్చిన పత్రం ప్రకారం అర్ధరాజ్యమే కాదు, పూర్తి రాజ్యానికి అధిపతిగా చేసి పట్టాభిషేకం జరిపించాడు. అప్పుడు నాగవర్ధి, నాన్నగారు, నాకు ఇస్తానన్న అర్ధరాజ్యమే నాకు చాలు, మిగిలిన సగభాగాన్ని మా అన్నలు ఆరుగురికి ఇవ్వండి అని రాజ్యంలో సగభాగం వారికి ఇప్పించాడు. భయంకరపురంలో క్షీరగంధి తల్లి ద్వారా వచ్చిన సంపదని, మత్స్యగంధి మేడయందు గల ధనకనక వస్తు సముదాయాన్ని, శ్రీవల్లి భవనంలోని భాగ్యములను నాగవర్ధి అవంతినగరపు రాణికి తెప్పించి ఇచ్చాడు. వాటన్నింటినీ విరివిగా దానధర్మాలకు ఖర్చు చేశాడు. అతడు చిరకాలము ప్రజలు మెచ్చే విధంగా పరిపాలించి ఎంతో కీర్తి ప్రతిష్టలను ఆర్జించాడు. తరువాత సకల బంధు జనసమూహంతో నాగలోకం చేరి నాగేంద్రుని సన్నిధానంలో సకలైశ్వర్యాలను అనుభవిస్తూ తన ముగ్గురు భార్యలు, తల్లిదండ్రులతో సంతోషంగా కాలాన్ని గడిపాడు. కథ సమాప్తం.